ఫ్రెండ్స్, ఈరోజు నందిగం వెళ్ళి కొత్త ఫోన్ తీసుకురావడం జరిగింది, iQOO Z9 Pro S. అయితే మా అమ్మాయికి చూసారుగా ఎంత తొందరపడుతుందో, ఏ కాడికి ఫోన్ కింద పడేయాలని మా చిన్న పాప ఇందా నుంచి ట్రై చేస్తుంది, నేనేమో పడేయని ఇట్లా. కొత్త ఫోన్గా ఎంతైనా ఆ మోజ్ అనేది మీకు తెలుసుగా ఎలా ఉంటుందో. అయితే ఈ ఫోన్ వచ్చేసి కొంచెం ఎక్కువ కాస్టే పెట్టాల్సి వచ్చింది నాకున్నంతలో. వారాల చీటీ తీసుకుని మరీ కొన్నా, కేవలం వీడియోస్ కోసమని. ఇప్పుడు నేను వాడే ఫోన్ వచ్చేసి ఇది కొంచెం తొందరగా పని చేయట్లేదు, హ్యాంగ్ అవుతుంది. 3 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు Realme C15 C13 అనమాట. ఇది 15 ఇది సరిగ్గా పని చేయట్లేదు. 2-3 సార్లు కింద పట్టడం వలన హ్యాంగ్ అవుతుంది. 3 years పైనే అవుతుంది ఇది. అందుకని కొంచెం వీడియోలు కూడా నేను ఏ వీడియో చేసినా క్లారిటీ ఉండాలని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు సలహాల మేరకు ఈ ఫోన్ తీసుకోవడం జరిగింది ఈరోజు. దీని కాస్ట్ వచ్చేసి ఆన్లైన్లో 26,500 ఉంది. మనం తెలిసిన షాప్లో 25,500కి ఇచ్చారు. iQOO Z9s Pro ఈ ఫోన్ వచ్చేసి iQOO. Camera quality అంతా బాగానే ఉంది. అయితే పూర్తిగా నాకు దీని గురించి వాడలేదు కాబట్టి దీని గురించి పూర్తిగా తెలీదు. ఇంకా దీన్ని మనం సిమ్ కూడా వేయలేదన్నమాట. వాడి దీన్ని ఎలా ఉందో కూడా మనం తెలుసుకోవాలి. కొంచెం ర్యామ్ ఎక్కువే, 8 GB RAM, 256 GB అనమాట. అంతకుముందు నేను వాడిన Realme C15 వచ్చేసి 3GB RAM, 64 GB అనమాట. ఇది 8 GB RAM, 256 GB అనమాట. అందుకని ఈ ఫోను కొద్దిగా ఇష్టంగా తీసుకున్నా. వాడితే దీన్ని ఎలా పనిచేస్తుంది ఏంటనేది మనకు అర్థమవుతుంది. వాడిన వాళ్ళు అయితే ఫోన్ బాగుంది అన్నారు, కానీ చాలా జాగ్రత్తగా వాడాలంట. ఇది డిస్ప్లే ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నారు. దీనికి పౌచ్ ఇంకా తీసుకోలేదు, దాని అంతా వచ్చిన పౌచే వాడుతున్నా ప్రజెంట్. ఈరోజే తీసుకొచ్చా. దీని బిల్ అయితే చూసాను, దగ్గర తీస్తా.
Radhika అని అనుకుంటా.
ఇది బిల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నందిగా భాస్కరాలో తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు మీ లైక్ ఎంతో ఇంపార్టెంట్. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అట్లాగే నేను చేస్తున్న ఈ కోళ్ళ ఫారం బిజినెస్లో మరింత లాభాలు నేను పొందుకోవాలని, నష్టాలు ఏవి కూడా ఈ సంవత్సరం రాకుండా కొత్త సంవత్సరం ఇంకా మంచిగా బ్యాచ్లు వేసి మంచిగా లాభాలు నేను పొందుకోవాలని మీరు అందరూ కూడా నన్ను దీవించండి. Okay friends, bye.